చాలా సమయం నుంచి ప్రయాణం చేస్తున్నా సరే ఆకలి దప్పికలు లేవు, దాహం వేయడం లేదు. అసలు నేను ఈ మాయ ప్రపంచంలో ప్రవేశించి ఎన్నాళ్ళయి ఉంటుంది? నా తల్లిదండ్రులకి నా క్షేమ సమాచారాన్ని ఎలా తెలియజేయాలి? ఎలా అయినా ఈ ఎడారి నుంచి బయటపడాలి.
మాధవుడి తల్లిదండ్రులు ఇంటి వద్ద తమ తమ పనులలో ఉండగా,
అన్నయ్య, అన్నయ్య,
రారా తమ్ముడు, చాలా రోజులకి అన్నని చూడడానికి వచ్చావు. ఏంటి సంగతులు? పిల్లల్ని కూడా తీసుకురావాల్సింది కదా.
మా పిల్లల గురించి కాదు కానీ మాధవుడు ఏం చేశాడో తెలుసా అన్నయ్య?
మాధవుడా ఏం చేశాడు?
నేను హెచ్చరించినా నా మాట వినకుండా ఏదో శాసనాల గ్రంథం కోసమని భయంకరమైన అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవిలోకి వెళ్ళిన ఎవరూ ఇప్పటి వరకు తిరిగి రాలేదు. మాధవునికి ఏమైనా అవుతుందేమోనని భయంగా ఉందన్నయ్య.